బెల్లపు దిమ్మెలు అయిపోయాయి విహారి తక్కెడలో నుంచి పైకి తేలట్లేదు అని వసుధ అంటూ ఉంటే పిన్ని నువ్వు కంగారు పడకు బావని పైకి తేల్చే బాధ్యత నాది అని చెప్పి సహస్ర అంటుంది ఇక సహస్ర మిగిలిన బెల్లపు దిమ్మెలు కూడా తక్కెడలో వేస్తుంది విహారి పైకి తేలకపోవడంతో సహస్ర కంగారు పడుతూ ఉంటే ఏం మనవరాలా భక్తి చూపిస్తాను బరువేస్తాను వేస్తాను అని మాటలు చెప్పావు మీ బావి ఇంకా పైకి తేలలేదే అని భక్త వచ్చాలో అంటూ ఉంటాడు బెల్లపు దిమ్మలు తెప్పిస్తే సరిపోతుంది కదా పండు వెళ్ళి బెల్లపు దిమ్మలు తీసుకురా అని సహస్ర చెప్పడంతో అమ్మగారు ఇక్కడ నుంచి షాపు చాలా దూరం వెళ్ళి తీసుకురావటానికి గంట రెండు గంటలు పట్టవచ్చు అని చెప్పి పండు అంటాడు ఈ తులాభారం కోసం శుభముహూర్తం పెట్టి మరీ జరిపిస్తున్నాము సమయం దాటిపోయిన తర్వాత తెచ్చి కూడా వేస్ట్ అని చెప్పి పంతులుగారంటారు ఇప్పటి వరకు మనం చేసిన పూజంతా వ్యర్థమేనా విహారి తులతూగకపోతే చేసిన పూజ అంతా కూడా వ్యర్థమవుతుంది అని చెప్పి కదంబరి బాధపడుతూ ఉంటుంది మనవరాల తూగం వేయటం అంటే భక్తితో వేయటం వేయటం కాదమ్మా భక్తి శ్రద్ధలతో వేయాలి అని భక్తవచ్చలం చెప్తూ ఉంటే తాతయ్య బంగారంతో తూగం వేస్తారంటారు కదా ఇప్పుడు నేను నిజంగానే బంగారంతో బావలు తూగం వేస్తాను అని సహస్ర తన ఒంటి మీద ఉన్న బంగారమంతా కూడా తీసి బెల్లపు దిమ్మెలపై పెడుతూ ఉంటుంది ఇక సహస్ర బంగారమంతా తీసిపెట్టినా కూడా విహారి తూగకపోవడంతో సహస్ర నీ బంగారం మొత్తం అయిపోయింది అయినా కూడా విహారి తూగలేదు అని అంటుంది భగవంతురా ఎందుకయ్యా మాకు ఇలాంటి పెద్ద శిక్ష వేశావు మేము ఏం పాపం చేశామయ్యా ఇప్పటి వరకు చేసిన పూజలన్నీ వ్యర్థమేనా అని చెప్పి కదంబరి బాధపడుతూ ఉంటుంది నానమ్మ నువ్వేం టెన్షన్ పడకు ఇప్పుడు తులాభారం ఆగిపోతే ఏమైంది మరొకసారి తులాభార పూజ చేద్దాం అని విహారి చెప్తూ ఉంటే నీకేం తెలియదు మాట్లాడుకురామ్ అనుడా అని చెప్పి కదంబరంటుంది అమ్మమ్మ టెన్షన్ పడకు బావను ఎలాగైనా సరే ఈ తూగంలో పైకి లేచేలా నేను చేస్తాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది సహస్ర చెప్పిన విధంగానే తన చేతికి ఉన్న ఉంగరం తీయబోతూ ఉంటుంది వేలు నుంచి రక్తం వస్తూ ఉంటుంది అమ్మ సహస్ర ఆ ఉంగరం నీ వేలుకు పెట్టి చాలా కాలమైంది తీస్తే రక్తం వస్తుందమ్మా వద్దు అని చెప్పి సహస్ర వాళ్ళ ఫాదర్ చెప్తూ ఉంటే డాడ్ మీరు కాసేపు మాట్లాడకండి ఎలాగైనా సరే బావను ఈ తూగంలో తూగించాలి అని చెప్పి సహస్ర అంటుంది ఇక సహస్ర చేతి నుంచి రక్తం వస్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా చూసి వెలవెల్లాడిపోతూ ఉంటారు ఇక సహస్ర ఎట్టకేలకు ఆ వేలు నుంచి ఉంగరం తీసి బెల్లపు దిమ్మలపై పెడుతుంది అయినా కూడా విహారీ తూగకపోవడంతో తాతయ్య మీరు చెప్పింది నిజమే బంగారంతోనో లేకపోతే బెల్లపు దిమ్మెలతోనో బావను తూగవేద్దాం అనుకున్నాను నువ్వు చెప్పినట్టు భక్తితో చేసి ఉండాల్సింది అని చెప్పి సహస్రంటుంది ఇక విహారి తూగకపోవడంతో కుటుంబ సభ్యులంతా కూడా చాలా బాధపడుతూ ఉంటారు విహారి కూడా బాధపడుతూ ఉంటే కనక మహాలక్ష్మి విహారీని చూసి విహారి గారు కూడా బాధపడుతున్నట్టున్నారు విహారి గారు విహారి గారి కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అని కనకమహాలక్ష్మి మనసులో అనుకుంటుంది తన పక్కనే ఉన్న కృష్ణయ్యకు నమస్కారం చేసుకుంటుంది విహారి గారు బాధపడుతున్నారు విహారి గారు ఎప్పుడూ సంతోషంగా తన కుటుంబ సభ్యులతో కలిసి ఉండేలా నువ్వే చూడాలయ్యా అని చెప్పి కనక మహాలక్ష్మి కృష్ణయ్యకు నమస్కారం చేసుకుంటూ ఉంటే అప్పుడే కనక మహాలక్ష్మి చేతిలో నుంచి జాలం జారి కృష్ణయ్య ఎదురుగా ఉన్న ప్లేట్లో పడుతుంది అందరూ కూడా విహారి తూగకపోవడంతో మౌనంగా బాధపడుతూ ఉంటారు అప్పుడే రామచిలుక వచ్చి కృష్ణయ్య మీద వాళ్తుంది మెల్లగా కనక మహాలక్ష్మి చేతిలో నుంచి పడిన దళాన్ని రామచిలుక తీసుకొని తూగంలో వేస్తుంది దాంతో విహారి ఒక్కసారి తక్కిడలో నుంచి పైకి లేస్తాడు అది చూసిన వసుధ అమ్మా నానా అక్క అందరూ గమనించారా రామచిలుక దళం తీసుకొచ్చి తక్కిడలో వేయగానే తక్కెడ పైకి తేలింది ఇదంతా దైవలీలలా ఉంది అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది ఇక విహారి తూగంలో తూగడంతో అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు ఇక కనక మహాలక్ష్మి మాత్రం కృష్ణయ్య నిజంగానే ఇదంతా నీ లీల అని చెప్పి అంటూ ఉంటుంది ఇక కనక మహాలక్ష్మి చేతిలో నుంచి తులసి దళం కింద పడటం దాన్ని రామచులుక తీసుకెళ్లి తక్కిడలో వేయటం ఇదంతా కూడా కనక మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది ఏదైతే ఏంటి బావైతే తూగంలో తూగాడు నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది ఇక సహస్ర విహారి దగ్గరకు వెళ్ళి బావా ఎంత టెన్షన్ పెట్టావో తెలుసా తూగంలో తూగటం వల్ల నేను ఇప్పుడు నిజంగా సంతోషంగా ఉన్నాను అని చెప్పి సహస్ర అంటుంది బాబు విహారీ నువ్వు ఇక తూగంలో నుంచి లేవచ్చు అని చెప్పి పంతులు గారు అంటారు సక్సెస్ఫుల్గా ఈ తులాభార కార్యక్రమం పూర్తయింది కాబట్టి విహారీ సహస్రల నిశ్చితార్థం పెళ్లి ఏర్పాట్లు మీరు చేసుకోవచ్చు అని పంతులు గారు చెప్పడంతో ఇక కుటుంబ సభ్యులంతా సంతోషపడుతూ ఉంటారు ఈ తులాభారం ఆగిపోయి ఇంట్లో పెద్ద యుద్ధం జరుగుతుంది అనుకున్నాను నా ప్లాన్ అంతా వేస్ట్ అయింది అని అంబిక మనసులో అనుకుంటుంది ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు కనక మహాలక్ష్మి కూడా వెళ్ళబోతూ ఉంటే వెనక నుంచి అంబిక వచ్చి కనక మహాలక్ష్మిపై చెయ్యి వేస్తుంది ఏంటి నేను వార్నింగ్ ఇచ్చినా కూడా నువ్వు భయపడట్లేదంటే నీకు నా పైన భయం లేదనుకోవాలా నేను గురిపెట్టిన బాణం ఎప్పుడు కూడా గురి తప్పదు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను ఇరవై నాలుగు గంటల్లో నా కంటికి కనిపించకుండా నువ్వు వెళ్ళిపోవాలి లేకపోతే నా విశ్వరూపం చూస్తావు అని చెప్పి అంబిక కనక మహాలక్ష్మికి వార్నింగ్ ఇస్తుంది ఇక కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటే అక్కడ ఉన్న పండు లక్ష్మమ్మ తులాభారం అయిపోయింది అవును ఏంటి నీ కంట నుంచి తడొస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఏం లేదు పండు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే పాత సినిమాల్లో లాగా ఇవి కంటి తడి కాదు ఆనంద బాష్పాలని చెప్పకు అని చెప్పి పండు అంటాడు అదేం కాదు పండు కంట్లో ఏదో నలక పడింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే అది కూడా సినిమాలో డైలాగే అది కాకుండా ఇంకేంటో చెప్పు అని పండు అంటూ ఉంటే నిజంగానే కంట్లో నలక పడింది పండు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది సరే అమ్మా నీకేదైనా బాధ ఉంటే కనుక తప్పకుండా నాకు చెప్పు అని చెప్పి పండు అంటాడు ఇందాకలా తులాభారం చూసావా అయ్యగారు తూగంలో కూర్చున్నప్పుడు ఎన్ని బెల్లపు దిమ్మలు వేసినా కూడా పైకి తూగలేదు కానీ ఒక రాము తులసి దళం తీసుకొచ్చి తూగంలో వేయగానే విహారి గారు పైకి లేచారు చూసావా దేవుడు భలే వింతగా చేశాడు పాత సినిమాలో ఎన్టీఆర్ గారు దళానికి మహిమ ఎక్కువ అని చెప్తూ ఉండేవాళ్ళు నాకు అదే గుర్తొచ్చిందమ్మా అని చెప్పి పండు అంటాడు అవును తులాభారం అయిపోయింది కదా అందరూ ఇంటికి వెళ్తున్నారు రామ్మా అని చెప్పి పండు అంటూ ఉంటే నువ్వు పదపండు వస్తాను అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది కృష్ణయ్య ఇదంతా నీలేలే నాకు తెలుసు పరోక్షంగానైనా విహారీ గారి సంతోషానికి కారణమయ్యాను నాకు అంతే చాలయ్యా విహారీ గారు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అని కనక మహాలక్ష్మి కృష్ణయ్యకు నమస్కారం చేసుకుంటుంది మరోవైపు విహారి బెడ్రూమ్లో కూర్చొని ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంటాడు అప్పుడు ఆదికేశవులు విహారికి ఫోన్ చేస్తాడు అల్లుడు గారు బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటే నేను బాగున్నానండి మీరెలా ఉన్నారు అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు నేను కూడా బాగున్నానండి అని చెప్పి ఆదికేశవులు అంటాడు ఒకసారి అమ్మాయితో మాట్లాడాలి అమ్మాయిని పిలుస్తారా అని ఆదికేశవులు అంటూ ఉంటే తను అది అది తను అని విహారి తడబడుతూ ఉంటే వాడివయ్యా ఇప్పుడు వాళ్ళకి పొద్దున పూట అల్లుడు గారు ఆఫీస్లో ఉండుంటారు అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది అవునండి ఆఫీస్లో ఉన్నాను అని విహారి చెప్తాడు మర్చిపోయాను బాబు అని చెప్పి ఆదికేశవులు అంటాడు అవును అమ్మాయికి పదహారు రోజులు పండగ ఎలా చేశారు అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటే విహారీ ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు పదహారు రోజులు పండగ చేశారా నల్ల పూసలు గుచ్చారా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటే జరిగిందండి చాలా బాగా జరిగింది దగ్గరలో ఉన్న మా బంధువులు కూడా వచ్చారు అని విహారీ చెప్తూ ఉంటే అమెరికా కదా ఇలాంటి ఆచారాలు ఉంటాయో ఉండవోనని అడిగాను బాబు మన ఆచార వ్యవహారాలు అమెరికాలో కూడా ఉన్నాయన్నమాట అని చెప్పి ఆదికేశవులు అంటాడు బాబు మీకు చెప్పడం మర్చిపోయాను మొన్న మేము హైదరాబాద్కు వెళ్ళినప్పుడు మీ ఆఫీస్కి వెళ్ళాము అక్కడ నన్ను వాళ్ళు నెట్టేశారు అని ఆదికేశవులు చెప్పగానే వాళ్ళ తరఫున నేను క్షమాపణ చెప్తున్నానండి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు ఇక ఆ రోజు జరిగిన విషయమంతా కూడా విహారీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు భలే టవర్ బాబు మీరు నాకు క్షమాపణ చెప్పాలా వాళ్ళకి నేనెవరో తెలియదు కదా తెలిస్తే అలా చేసి ఉండరు అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు అమ్మాయి మీరు కలిసి ఉన్నప్పుడు ఒక్కసారి వీడియో కాల్ చేయండి మీ ఇద్దరిని కలిసి చూసి సంతోషపడాలనుంది అల్లుడు గారు అని ఆదికేశోళ్ళు అంటూ ఉంటే తప్పకుండా చేస్తానండి అని చెప్పి విహారీ అంటాడు ఇక ఆదికేశవులు ఫోన్ కట్ చేస్తాడు అల్లుడు గారు ఎంత మంచివాళ్ళో కదా అని ఆదికేశోలు అంటూ ఉంటే ఇంకా నయం అమెరికాలో ఉన్నాడు కాబట్టి సరిపోయింది అదే ఈ దగ్గరలో ఎక్కడైనా ఉండుంటే నెత్తిని పెట్టుకొని రోజు పూజ చేసేవలా ఉన్నావు అని చెప్పి గౌరీ అంటూ ఉంటే చేస్తే మాత్రం తప్పే ముందే అమ్మాయిని బాగా చూసుకుంటున్నాడు కదా అని చెప్పి ఆదికేశవులు అంటాడు ఇక మరోవైపు విహారి తన చేతిలో ఉన్న ఫోన్ని విసిరి కొట్టి కోపంగా ఆలోచిస్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్